బాబీ డియోల్ ఒకప్పుడు బాలీవుడ్లో స్టార్ హీరో. ఆయన అడిగినంత రెమ్యూనరేషన్ ఇచ్చేసిన నిర్మాతలు బోలెడు మంది ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలైన బర్సాత్ మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన ఆ తర్వాత Soldier, Race three, Om Shanti Om, Kranti, Dostana, Kismet, Heroes, Housefull four వంటి భారీ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపారు. అయితే కెరీర్ పరంగా ఒకానొక సమయంలో వరుస పరాజయాలు దక్కడంతో సరైన అవకాశాలు రాలేదు. దీంతో ఎంతో కుంగుపాటుకు గురయ్యారు. చివరకు భార్య సంపాదన మీద ఆధారపడుతున్నాడనే మాటలు కూడా ఆయనపై వచ్చాయి. ఒక్క ఛాన్స్తో రీ ఎంట్రీ కోసం ఎన్నో నిర్మాణ సంస్థలను కలిశారు. కానీ ఎవ్వరూ ఇవ్వలేదు. కానీ ఒక్క సినిమాతో ఆయన జీవితం మారిపోయింది. ప్రస్తుతం చాలా ప్రాజెక్టులతో ఫుల్ బిజీగా ఉన్నారు. దాదాపుగా పదహైదేళ్లు ఇంట్లోనే కూర్చున్న బాబీ డియోల్కి ఇప్పుడు మళ్ళీ ఛాన్సులు వెతుక్కుంటూ వస్తున్నాయి. ఇదంతా తెలుగు దర్శకుడు సందీప్ రెడ్డి వంగా వల్లే జరిగిందని బాబీ డియోల్ అన్నట్లు ప్రముఖ తెలుగు దర్శకులు బాబీ కొల్లి చెప్పారు. యానిమల్ సినిమా తర్వాత డాకు మహారాజ్తో బాబీ డియోల్ తెలుగు వారికి మరింత దగ్గరయ్యాడు. అయితే ఆయన జీవితానికి సంబంధించిన పలు విషయాలు డైరెక్టర్ బాబీ కొల్లి ఇలా చెప్పారు. యానిమల్ సినిమా తర్వాత బాబీ డియోల్ బిజీ అయిపోయాడు. మళ్ళీ వరుస సినిమా ఛాన్స్లతో స్పీడ్ పెంచాడు. దీనికి ప్రధాన కారణం దర్శకుడు సందీప్ రెడ్డి వంగా అని తెలిసిందే. ఇదే విషయాన్ని బాబీ డియోల్ కూడా బహిరంగంగానే ఒప్పుకున్నాడు. మీ తెలుగోడు నా జీవితాన్ని మార్చేశాడు అంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్నాడు. మనం ఆయన్ను టచ్ చేస్తే చాలు ఏడ్చేస్తున్నాడు. అంతలా మన తెలుగు వారిని బాబీ డియోల్ ప్రేమిస్తున్నాడని డైరెక్టర్ బాబీ కొల్లి పంచుకున్నారు. బాబీ డియోల్ కన్నీళ్లకి కారణాలు కూడా ఉన్నాయి. రెండు వేల పన్నెండు తర్వాత ఆయనకు సరైన సినిమాలు లేవు. ఛాన్సుల కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగాడు. కానీ ఫలితం దక్కలేదు. దీంతో దాదాపు పదహైదేళ్ల పాటు ఇంటికే పరిమితమయ్యాడు. తన భార్య సంపాదనతోనే ఉండేవాడని ఒక బ్యాడ్ నేమ్ కూడా వచ్చేసింది. ఒక ఇంటర్వ్యూలో తన కుమారుడి మాటలను ఆయన ఇలా గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నేను ఇంట్లో ఉండగానే నా కుమారుడు తన తల్లి వద్దకు వెళ్ళి, నాన్న ఎప్పుడు ఇంట్లోనే ఎందుకు ఉంటున్నాడు, ఎలాంటి పని చేయడాన్ని ప్రశ్నించాడు. అప్పుడు చాలా బాధ అనిపించింది. వాడు పుట్టక ముందే నేనొక సూపర్ స్టార్, కానీ ఇప్పుడు అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ఫెయిల్యూర్ స్టార్నని నా మనసులో అనుకున్నాని బాబీ డియోల్ గతంలో పంచుకున్నాడు. సరిగ్గా అలాంటి సమయంలోనే ఆయనకు యానిమల్ సినిమాలో సందీప్ రెడ్డి ఛాన్స్ ఇచ్చారు. దీంతో ఆయన దశ తిరిగింది. పాన్ ఇండియా రేంజ్లో ఎన్నో సినిమాలు వస్తున్నాయి. అందుకే సందీప్ రెడ్డి అంటే బాబీ డియోల్కి చాలా ఇష్టం. యానిమల్ తర్వాత అతని లైఫే మారిపోయింది. Harihara Veeramallu, Housefull five, Alpha, Vijay sixty nine ప్రాజెక్టుల్లో బిజీగా నటిస్తున్నారు.